Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే యాభై శాతం వరకు అయితే యాభై అరవై శాతం వరకు అయితే యాక్షన్ ఎంత పూర్తయిందండి. ఇంకా నలభై శాతం వరకు అయితే యాక్షన్ ఉంది. ఇప్పుడైతే ఇప్పటి వరకు చూసుకుంటే ఈ ధరలు ఎలా ఉన్నాయంటే ఈ పొడికాయలు ఇవన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Two hundred rupees to four hundred, రెండు వందల నుంచి నాలుగు వందల వరకు ఈ పొడికాయలు అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ. ఈ మిక్సింగ్ కాయలు అంతా ఎనిమిది వందల నుంచి మొదలు తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Eight hundred rupees to eleven hundred rupees, ఎనిమిది వందల నుంచి పదకొండు వందల వరకు థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే పన్నెండు వందల నుంచి మొదలై పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదహైదు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్, పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే పదహారు వందల నుంచి మొదలై పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు అయితే అక్కడ వరకు పోతున్నాయి. ఎక్కువ ఐటాలు పదహారు నుంచి పద్దెనిమిది వందల వరకు అయితే. కొన్ని ఐటాలు అక్కడక్కడ పద్దెనిమిది యాభై, అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ వేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్ అయితే రెండు వేలు అయితే ఒక మండీలో అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే చూసుకుంటే నిన్న ధరలు చూసుకుంటే రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు, రెండు వేల ఐదు వందలు ఇట్లా టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. కానీ ఇప్పుడు వరకు అయితే రెండు వందలు అయితే చూసుకుంటే ఆ టాప్ రేట్లు పక్కన పెడితే ఎక్కువ ఐటాలు ఈ రోజు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు క్లాస్ పలకడం జరిగింది. నిన్న చూసుకుంటే రెండు వేల వరకు అయితే పలకడం జరిగింది. ఇప్పుడు వరకు రెండు వందలు అయితే నిన్నటికంటే రెండు వందలు అయితే మార్కెట్ అయితే ధర తగ్గడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.